హాయ్ ఫ్రెండ్స్, ఆనంది ఆదిత్య గారు అంటూ రూమ్లోకి వస్తుంది. ఆదిత్య స్నానం చేస్తూ ఉంటాడు. జల్దీ స్నానం చేసి రండి అని చెప్తుంది ఆనంది. నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలి అంటాడు ఆదిత్య. ఏంటది అని అడుగుతుంది ఆనంది. టవల్ మర్చిపోయాను, కాస్త నువ్వు టవల్ అందిస్తావా అంటాడు ఆదిత్య. ఆనంది టవల్ తీసుకొని బాత్రూమ్ దగ్గరికి వస్తుంది. ఆదిత్య ఆనందిని ఆట పట్టించడానికి వాకిలి తీసి చూస్తాడు. కానీ ఆనంది చిట్టిగాన్ని తీసుకొని తనకు అడ్డంగా పెట్టుకొని టవల్ ఇస్తుంది. హుషారుగా ఉన్న ఆదిత్య చిట్టిగాన్ని చూసి, ఒరేయ్ చిట్టి నువ్వేంట్రా అంటాడు. ఈ చిట్టిగాడు మీకు టవల్ తీసుకొచ్చిండు అని ఆనంది అంటుంది. నేను అడిగింది నిన్ను కదా అంటాడు ఆదిత్య. మీకు కావాల్సింది టవల్ కదా అంటుంది ఆనంది. అలాగా అని ఆనంది చెయ్యి పట్టుకొని బాత్రూంలోకి లాగేస్తాడు ఆదిత్య. ఆనంది చేతిలో ఉన్న చిట్టిగాడు బయటపడతాడు. ఇంకా బాత్రూంలో షవర్ కింద తడుస్తూ ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటూ ఉంటారు ఆనంది ఆదిత్య. ఇంకా ఆనంది ఏమో సిగ్గుపడుతూ ఆదిత్యని తదేకంగా చూస్తూ ఉంటుంది. ఇంకా ఆదిత్య అయితే ఆనంది కండ్లకి అడ్డం పడిన జుట్టుని సవరిస్తూ ఆనందినే తదేకంగా చూసి లేత పెదాల్ని తాకుతూ కిస్ చేయడానికి ట్రై చేస్తాడు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.